Welcome to Golconda T V channel. Rangareddy జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడలో జరిగిన దాడిలో గాయపడిన దళితులను పరామర్శించడానికి గురువారం వెళ్లిన CPM, KVPS నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కార్యకర్తలు నిరసనకు దిగారు. ఆ విజువల్స్ ఇప్పుడు చూద్దాం. కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి స్కైలాబ్ బాబు దళితులపై దాడికి దిగిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామంలో నిన్న జరిగినటువంటి దారుణమైనటువంటి హింసాకాండ, దాన్ని పరిశీలించడానికి కేవీపీఎస్ అట్లాగే సిపిఎం నాయకత్వం కూడా అందరం కలిసి వచ్చాం. కానీ ఇక్కడ పోలీసులు ఆపుతున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాం, మీరు లోపలికి రాకూడదని చెప్పేసి ఆపుతున్నారు. ఈరోజు ఈ గ్రామంలో జరిగినటువంటి ఘటన పూర్వాపరాలపైన పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. జన్వాడలో ఒక రహదారి విషయంలో జరిగినటువంటి ఘటనని ఉద్రిక్తతలు, విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళు దళితుల మీద కక్ష సాధింపుతోటి ఉద్దేశపూర్వకంగానే దాడులు చేయాలనేటువంటి ఒక ప్లాన్ ప్రకారంగా ఇవాళ దళితుల మీద దాడులు జరిగినాయి. పరస్పర దాడులు అని చెప్పేసి పైకి చెప్పిన ఊళ్ళో ఉన్నటువంటి అగ్రకుల పెత్తందారులు దళితుల మీదకి బీసీలను ఎగేసినటువంటి పరిస్థితి ఉంది. దళితుల యొక్క రక్తం కల్లారా చూసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనకు పాల్పడినటువంటి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంతో పాటు హత్యా నేరం కింద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాను. సాధారణంగా దాడులు జరిగినప్పుడు పరస్పరం దాడులు జరిగినాయని చెప్పేసి ఇద్దరి మీద కేసులు పెట్టేటువంటి పని పోలీసులు అప్పుడప్పుడు చేస్తుంటారు. కానీ దళితుల రహదారి విషయంలో జరిగినటువంటి అంశం ఇది. దళితులు నడిచేటువంటి రహదారి మీద పోతూ ఉంటే కూడా అడ్డగిచ్చినా కానీ, దళితుల రహదారిని డిస్టర్బ్ చేసినా కానీ ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద రెండు వేల పదిహేనులో సవరించినటువంటి చట్టాన్ని కనుక పోలీసులు పరిగణలోకి తీసుకుంటే ఇవాళ హత్య హత్య ఉదంతానికి ప్రయత్నం, హత్యాయత్నానికి పాల్పడ్డారనేటువంటిది మాత్రం దీన్ని బట్టి అర్థమవుతున్నది. అందుకని ఒక సామూహికమైనటువంటి మూకదాడి జరిగింది జన్ జన్వాడలో. కాబట్టి ఈ ఘటనను కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కమిషనర్ గారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులు, ఉన్నతాధికారులు ఇప్పటికైనా ఒకవేళ కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం ఇక్కడికి వచ్చి ఎందుకు పరామర్శ చేయట్లేదు, రావాలి ఖచ్చితంగా. ఇంత పెద్ద ఘటన రాష్ట్రాన్ని కుదిపేసిన సంఘటన జరిగితే ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యున్నత అధికారులు ఎవరు ఈ గ్రామాన్ని పరామర్శించలేదు. ఆధార్ కార్డు చూపిస్తే తప్ప లోపలికి రాని, ఒక మమ్మల్ని రానియకపోతే మేము ఆగిపోతాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ, కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఊర్లోకి వచ్చి పూర్తి స్థాయి ఎంక్వైరీ జరపాలి. వాళ్ళ పెత్తందారులు ఎవరైతే దళితుల మీద దాడులకు పాల్పడ్డారో వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు జరగాలి. ఈ జిల్లాలో హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్నది ఇది, నలభై కిలోమీటర్ల దూరంలో కూడా లేదు ఇది. మరి ఇక్కడే ఇట్లా జరిగితే మామూలు పల్లె ప్రాంతాల్లో ఎలా జరగాలి? దళితుల మీద ఎట్లాంటి హింసాకాండ జరుగుతుందో ఇది ప్రత్యక్ష ఉదాహరణగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఆ ఎవరైతే దాడులకు పాల్పడినటువంటి, హత్యాయత్నానికి పాల్పడినటువంటి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంతో పాటు ఇవాళ వాళ్ళందరికీ దెబ్బలు తాకినాయి. వాళ్ళందరికీ వైద్యాన్ని ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించాలి. ఒక ఆధునితమైనటువంటి హాస్పిటల్లో చూపించాలి. నార్సింగ్లోనే కాదు, పెద్ద హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందించాలి. వాళ్ళకి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి వీటికి. ఇలాంటి గ్రామాల్ని పోలీసులు సెలెక్ట్ చేసుకొని పౌర హక్కుల పరిరక్షణ చట్టం ప్రకారంగా ఏ గ్రామాల్లోనైతే వివక్ష పాటించబడుతున్నదో, ఏ గ్రామాల్లోనైతే ఉద్రిక్తతలు రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారో వాటన్నిటిని పసిగట్టాలి. వాళ్ళపైన ముందస్తుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరు పరిశీలించండి, ఈ ఘటన పూర్వపరాల్ని కనుక తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా ఆలోచించండి. ఈ గ్రామంలో ఎప్పటి కాలం నుంచో ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ గట్టి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, దళితుల మీద దాడులు చేయాలని చెప్పేసి ప్రయోగాలు చేస్తా ఉన్నారు. ఆ క్రమంలో జరిగినటువంటి దాడి మాత్రమే ఇది. ఆ ఈ ఊర్లో ఉన్నటువంటి పెత్తందారులని ఉసిగొల్పిందే వాళ్ళు. దీని వెనకాల ఇంకో మతం ముసుగు ధరించినా ఇంకేది ధరించినా దళితుల్ని టార్గెట్ చేసుకొని దాడులు చేయడానికి ఒడిగట్టినటువంటి అంశంగా ఇవాళ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే పూర్తి స్థాయి సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి. ఇక్కడ ఉన్నటువంటి దళితులకు న్యాయం జరగాలి. ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఇలాంటి సంఘటన ఎక్కడ కూడా జరగకుండా చూడాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ విజ్ఞప్తి చేస్తుంది. ఈ ఘటనకు దళితులకు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాపిత ఆందోళనకి ఈ రోజే పిలుపునివ్వబోతున్నాం. కాబట్టి పోలీసు ఎస్పీ గారిని కలుస్తాం, డీజీపీ గారిని కలుస్తాం. ఖచ్చితంగా దీనిపైన పూర్తి స్థాయి సమగ్రమైన దర్యాప్తు జరపాలి. హంతకుల హత్యాయత్నానికి పాల్పడి దాడులకు పాల్పడేటువంటి వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.
ఈ సందర్భంగా సిపిఎం రంగారెడ్డి జిల్లా శాఖ కార్యదర్శి కె భాస్కర్ మీడియాతో మాట్లాడుతూ దళితులపై దాడికి దిగిన వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను భాస్కర్, సిపిఎం పార్టీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి దళితులందరూ కూడా వాళ్ళు క్రిస్టియన్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ క్రిస్టియన్లను, క్రిస్టియన్లలో ఉన్నటువంటి దళితులను లక్ష్యంగా చేసుకొని ఈ జన్వాడ గ్రామంలో మతోన్మాద సంస్థలు దళితులపైకి కొంతమందిని ఉసిగొలిపి వాళ్ళని హత్యాయత్నం చేసితో పాటు చాలా తీవ్రమైనటువంటి రీతిలో దాడి చేశారు. ఈ దాడిని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం జన్వాడ గ్రామంలో దళితులకి రక్షణ కల్పించడం కోసం అన్ని చర్యలు తీసుకోవాలి. అదే రకంగా ఈ దాడిలో ఎవరైతే గాయపడ్డారో, ఈ దాడికి గురైనటువంటి వాళ్ళ పైన, దాడి చేసినటువంటి వాళ్ళ పైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారం అట్లాగే చట్టపరమైనటువంటి అన్ని చర్యలు తీసుకొని వాళ్ళ పైన తీవ్రమైనటువంటి చర్యలకు ఉపక్రమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడికి వస్తే పోలీసులు ఇక్కడ one forty four section picket ఏర్పాటు చేశారు. ఒక రకంగా గ్రామంలో శాంతియుత వాతావరణం కాపాడడానికి, లేకపోతే దళితులకి రక్షణ కల్పించడానికి సరైనటువంటిది అయినా బాధితులని కలిసి మిగతా సమాజం తమ యొక్క గోడుని మిగతా సమాజాన్ని పంచుకోవడానికి అవసరమైనటువంటి ఏర్పాటు కూడా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు జరుగుతున్నటువంటి దాడిలో ముఖ్యంగా నేను సైబరాబాద్ పోలీస్ కమిషనర్ సార్, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటిది ఒక విజ్ఞాపన చేయదలుచుకున్నాను. ముఖ్యంగా ఈ మధ్యలో సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఒక మతాన్ని కించపరుస్తూ ఇంకొక మతం మాట్లాడడం, ఆ మతానికి చెందినటువంటి వ్యక్తి మాట్లాడడం అనేటువంటిది చట్టరీత్యా నేరం. కానీ ఈరోజు సోషల్ మీడియాలో క్రిస్టియన్లని లక్ష్యంగా చేసుకొని, ముస్లింలను లక్ష్యంగా చేసుకొని హిందూ మత పిచ్చెక్కినటువంటి కొంతమంది అడ్డగోలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రకంగా మాట్లాడుతున్నటువంటి క్రమంలో వాళ్ళ పైన ఏ రకమైనటువంటి చట్టపరమైన చర్యలు లేకపోవడం వల్ల ఈరోజు ఆ భావజాలం పట్ల ఆకర్షించబడ్డటువంటి వాళ్ళని, మత ఉన్మాదం చేత ప్రేరేపించబడ్డటువంటి వాళ్ళు కానీ ఈరోజు క్రిస్టియన్ల పైన, ముస్లింల పైన, దళితుల పైన దాడులు చేసి వాళ్ళని భయాందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నేను ఈ సందర్భంగా దళితులకు కూడా చెప్పదలిచినాను, క్రిస్టియన్లకు కానీ ముస్లింలకు కానీ, ఈరోజు ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ ముస్లింలను లక్ష్యంగా చేసుకొని ఈరోజు అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేస్తుంది. క్రిస్టియన్లని లక్ష్యంగా చేసుకొని ఈరోజు వాళ్ళ మీద విస్తృతంగా అడ్డగోలుగా మాట్లాడుతున్న పరిస్థితి, వాళ్ళ పైకి రెచ్చగొట్టేటువంటి పరిస్థితి చేస్తున్నారు. కానీ ముస్లింలైనా క్రిస్టియన్లైనా మీరందరు గమనించాల్సింది ఏంటంటే, మీరు ముస్లిమ్స్ అయినందుకో మీరు క్రిస్టియన్లు అయినందుకో మీ పైన దాడులకు పూనుకోవడం లేదు. ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ బ్రాహ్మణవాద సంస్థలు కానీ కేవలం మీరు ఆ మతాలలో ఉన్నప్పటికీ మీరు దళితులు కనుకనే మీ పైన ఈ రకమైనటువంటి అత్యాచారాలకి పూనుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా క్రిస్టియన్లు ఉన్నారు, రెడ్డిల క్రిస్టియన్లు ఉన్నారు, కమ్మ క్రిస్టియన్లు ఉన్నారు, బ్రాహ్మణ క్రిస్టియన్లు ఉన్నారు. ఏ ఈ మతోన్మాద హిందూ మతత్వ సంస్థలకి కమ్మ క్రిస్టియన్ల మీద కోనికే, రెడ్డి క్రిస్టియన్ల కోని మీకే, బ్రాహ్మణ క్రిస్టియన్ల కోని మీకే ఏ శాత కాదా? ఎక్కడన్నా ఏ ఒక్క చోట అయినా ఏ ఒక్క చోట అయినా ఈరోజు అగ్రకులాలు క్రిస్టియన్లు ఉన్న చోట ఈరోజు ఇట్లాంటి మత ఉన్మాద సంస్థలు తోకలాడిచ్చాయని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏ దళితులు తరతరాలుగా వెనుకబడ్డారు, వీళ్ళకి చదువు లేదు, సంపద లేదు, ఆయుధం లేదు, కనుక వీళ్ళ మీద ఏ రకంగానైనా దాడి చేయొచ్చు అని చెప్పేసి ఈ రోజు ఆర్ఎస్ఎస్ మతత్వ సంస్థలు ఈ రకమైన దాడులు చేస్తున్నాయి.
కనుక ఇట్లాంటి దాడులు ఈరోజు సమాజంలో హింసను ప్రేరేపించే విధంగా ఇదే హింస కనుక కొనసాగుతూ పోతే ఇట్లాంటి హింసకు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వత్తాసు పాడుతూ దళిత మైనారిటీల పైన ఈ రకమైన దాడులకు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక రకంగా మద్దతునిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ప్రభుత్వం, ఇది భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో ఇది ఒక లౌకిక దేశం. ఒకడంటాడు ఇది హిందూ దేశం అని, ఎవరు చెప్పిండు? నీ అమ్మన్నదా నీ అయ్యన్నడా? ఏ నువ్వు రాసుకుంటే అయిపోతుందా? నువ్వు అనుకుంటే అయిపోతుందా? భారత రాజ్యాంగం ఈ దేశాన్ని లౌకిక రాజ్యం ఉంటుంది. నా ఇష్టం, ఈ రోజు నేను క్రిస్టియన్ గా ఉంటా, రేపు నా మనసు మారితే ముస్లింలకు పోతా, ఆ తర్వాత మనసు మారితే సిక్కిజంలోకి పోతా, ఆ తర్వాత మనసు మారితే మళ్ళీ నీ దాంట్లో కూడా రావచ్చు. అది నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, నువ్వెవరు అడగడానికి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు క్రిస్టియన్ సోదరులు, ముఖ్యంగా దళితులే క్రిస్టియన్ మతంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాల పైన, వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల పైన నోరెత్తి బలంగా మాట్లాడాలి. ఈరోజు సమాజంలో ఒక మాట చెప్తే ఇంకొక మాటతోటి విలువలేనటువంటి సమాజం ఏర్పడ్డది ఇప్పుడు. కనుక మీ పైన జరిగే జారులను, మీ పైన జరిగేటువంటి దాడులను ప్రతిఘటించాలి. అవతలి వైపు నుంచి ఎంత శక్తి వస్తే ఇటువైపు నుంచి కూడా అంతే శక్తి కనుక పనిచేస్తేనే ఈ సమాజంలో బతికేటువంటి పరిస్థితి వస్తున్నది. అందుకని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ గా ఎక్కడ అన్యాయం జరిగినా, దళితుల పైన దాడి జరిగినా, మైనార్టీల పైన దాడి జరిగినా, పేదల పైన దాడి జరిగినా ఎల్లవేళలా వాళ్ళకు అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ దాడుల వెనకాల మరో పార్శ్వం కూడా ఉన్నది. ఈ శంకర్పల్లి మండలంలో దళితుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి మండలం ఇది. ఈ మండలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అసైన్మెంట్ చట్టం ప్రకారం దళితులకు వందలాది మందికి అసైన్ భూములు వచ్చినాయి. కానీ ఈ ఏరియాలో అసైన్ భూములు ఇప్పుడు దాదాపుగా లేవు. ఈ భూములన్నీ రియల్టర్ల చేతిలోకి, ఈ రాష్ట్రాన్ని వెళ్ళినటువంటి రాజకీయ అధిపతుల చేతుల్లోకి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల చేతుల్లోకి ఈ అసైన్ ల్యాండ్లన్నీ వెళ్ళిపోయాయి. ఈ అసైన్ ల్యాండ్ల మీద ఈ రోజు దళితులకు చైతన్యవంతమయ్యి ఇవి మా భూములు కదా అని ప్రశ్నిస్తుంటే ఇగో ఈ రకమైనటువంటి వాళ్ళని ఎగేసి కూడా దళితుల పైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక జన్వాడ దళితుల పైన జరిగినటువంటి దాడుల మీద ఈరోజు దళిత సమాజం, దళిత సమాజంలో ఉన్నటువంటి సంఘాలు ఏ చోట దాడి జరిగినా, ఏ చోట దళితులకు అన్యాయం జరిగినా మొత్తం దళిత సమాజం అంతా కట్టగట్టుకొని ఆ గ్రామం పైన వాలిపోయేటట్టుగా తయారు కావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ గా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్లకు అండగా నిలబడతామని, జన్వాడ జరిగినటువంటి దళితులకు జరిగిన అన్యాయం మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని, వ్యవహరిస్తుంది అనేటువంటి నమ్మకం కూడా నాకున్నది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు చాలా సీరియస్ గా వ్యవహరించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో చలో జన్వాడకు పిలుపునిచ్చి మొత్తం పేద వర్గాలని, దళిత వర్గాలన్నింటిని కూడా జన్వాడకు సమీకరించడం కోసం కూడా సిద్ధపడతామని, ఆ పరిస్థితి రాకుండా చూడాలని అధికార యంత్రాంగాన్ని, పోలీసు యంత్రాంగాన్ని, అట్లాగే వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉన్నది. ఏ ఏం చేయనీకున్నది ఎస్సీ ఎస్టీ కమిషన్? ఏ గడ్డి వీకని అనుకున్నదా ఏమన్నా ఎస్సీ ఎస్టీ కమిషన్? జన్వాడలో దళితులు జరిగితే ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏం బిక్తున్నాడా? వచ్చి జన జనాలు కలవాలి కదా. ఏ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏం చేయనుకున్నది? ఏ ఎస్సీ నియోజకవర్గాల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఏ మిగతా అగ్రకుల వర్గాలకి ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రులకి వీళ్ళకి ఏమన్నా ఒత్తాసు పలకనికున్నారా? వాళ్ళ కాళ్ళు నొక్కనికున్నారా? ప్రతి దళిత ఎమ్మెల్యే జన్వాడను సందర్శించాలి. జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారు మీరు కేవలం ఏ అధికార వ్యవహారాలే కాదు, ఈ జిల్లాకి మీరు మ్యాజిస్ట్రేటు, ఈ జిల్లాకి మొత్తం అధికార పాలన యంత్రాంగానికి మీరు చీఫ్. కనుక ఈ గ్రామంలో జరిగినటువంటి దాడిపైన జిల్లా కలెక్టర్ కూడా వెంటనే గ్రామాన్ని సందర్శించి బాధితులకి భరోసా కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఎం రంగారెడ్డి జిల్లా నాయకులు శోభన్ చల్లా, ప్రకాష్ కారత్, రుద్రకుమార్, దేవేందర్, కృష్ణ, వరుణ్ తదితరులు పాల్గొన్నారు.